తొంభై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకొని దేవుడిచే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నా కాలు జారెనని నేననుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఎంత అద్భుతమైన మాటలు చూడండి. దేవుని మాటలు శక్తితో కూడినవి, జీవముతో కూడినవి. రక్షించబడ్డ నీవు మరి ఒక చెట్టు భూమిలో ఉంటున్నప్పుడు అది ఏ రీతిగా జీవం కలిగి ఫలాలు ఇస్తుందో, మరి నీవు కూడా రక్షించబడ్డ నీవు రక్షణలో ఎదగాలి. నీవు కూడా ఒక వృక్షంలాగా ఫలించాలి. జీవము కలిగి ఉండాలంటే దేవుని వాక్యము నీ హృదయం నేలనే హృదయములో ఆయన మాటలు నీ హృదయమందు భద్రపరుచుకుంటున్నప్పుడు ఆయన యొక్క వాక్యము నిన్ను ఫలింపజేస్తూ ఉంది, నిన్ను ఆశీర్వింపజేస్తూ ఉంది. ఒకవేళ నీవు కాలు జారుతున్నప్పుడు లేదా నీవు ప్రమాద అంచులోను ప్రమాద వశములో ఉన్నప్పుడు దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను సంరక్షిస్తాడు, దేవుడు అనేకమైన అపాయాలు ప్రమాదాలు తప్పిస్తాడు. ఎప్పుడో తెలుసా, నీవు జీవము కలిగి ఉన్నప్పుడు వాక్యములోను, రక్షణలోను, ప్రార్థనలోను, నీతిలోను, యథార్థతలోను ఎదిగినప్పుడు దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు. చూడండి, నా కాలు జారునని అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. చూసావా, భక్తుడు నా కాలు జారెనని నేను అనుకొనగా, ఇంకా జారి పడలేదు, జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. మరి చూడు, భక్తుడికి దేవునికున్న యొక్క సంబంధము, సహవాసము. భక్తుడు దేవునితో గడుపుతున్నాడు, దేవునితో వ్యక్తిగతంగా సంభాషిస్తున్నాడు, వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు, వ్యక్తిగతంగా ఆయన మీద ఆధారపడుతున్నాడు, ఆయన వైపు చూస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి సహవాసం నీకు ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి. ఆయన దినానికి ఏడు సార్లు ప్రభువాని స్తుతిస్తూ, మూడు సార్లు ప్రార్థి వాక్యము చదువుతూ ధ్యానిస్తూ ప్రార్థించే భక్తుడు. మరి ఇలాంటి తీర్మానం కలిగి ఉన్నావా? మరి కింద మాట్లాడుతున్నదంటే, నా అంతరంగమందు విచారములు హెచ్చుగా, అంటే నా అంతరంగములో, నా మనసులో, నా హృదయములో విచారములు హెచ్చుగా, ఒకవేళ హెచ్చుగా ఉన్నను కానీ ఆయనకు తీర్మానం చూడండి, ఆయనకున్న నిరీక్షణ ఎంత గొప్పదో మనకిడ కనబడుతుంది. నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలగజేయుచున్నది. దేవునికి స్తోత్రం. ఆయనకు తీర్మానం చూడండి. మరి ఆయన అంతరంగంలో విచారములు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, చెప్పలేనని ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేయండి. చుట్టూన్న ప్రజలు అంటే చుట్టూన్న దేశాలు, చుట్టూన్న రాజులు, అనేక మంది శత్రువులు, అనేక మంది బాధించేవారు, అనేక మందిని రకరకాలుగా హింసించేవారు ఉన్నారు. కానీ ఆయన చూడు ఎలా మాట్లాడుతున్నాడు. తన ఇంటి వారు కూడా తనకు సహకరించిన స్థితిలో ఉన్నారు. తన కొడుకు చంపనీకి పరిగెత్తుతున్నా కూడా చెప్పులు లేకుండా అడవిలో కొండల్లో తలదాచుకుంటూ భోజనం లేక నిద్ర లేక ఏడుస్తున్న దినాల్లో ఉన్నాడు. కానీ దేవుణ్ణి వదిలిపెట్టలేదు, దేవుని నిందించలేదు, ఆయనను బాధించలేదు, ఆయనతో సహవాసాన్ని విడిచిపెట్టలేదు. ప్రతిదినం యథావిధిగా ఇంకా ఎక్కువ శ్రమలు వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు ఇంకెక్కువగా దేవుని సన్నిధిలో ఉండి నేర్చుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో తన బాధలు చెప్పుకుంటున్నాడు. అలాంటి యొక్క విశ్వాసం, అలాంటి పట్టుదల నీవు యేసు క్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు ఉన్నావా? లేకపోతే దేవునే దూషించే విధంగా, దేవునే గాయపరిచే విధంగా, ఆయనను బాధ పెట్టే విధంగా ఉంటున్నావా? నాకే వస్తున్నాయి శ్రమలు, నాకే వస్తున్నాయి బాధలు, కష్టాలని నిన్ను నీవు గాయపరుచుకుంటూ ఇతరులను గాయపరుస్తూ దేవునికి అవమానకరంగా ఉంటున్నావా? దేవుని బిడ్డలారా, నీకు వస్తున్న శ్రమలు నీవేదో నష్టపోవాలని కాదు, ఆ శ్రమలు జయించే కృపను దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడైతే జయిస్తావో అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుంటావు. చూడండి, భక్తుడు అంటున్నాడు, విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ. చూసారా, దేవుడు మనని ఆదరిస్తాడు, మిమ్మల్ని అనాథలుగా విడువనన్నాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిది వచనము, మిమ్మల్ని అనాథలుగా విడువనన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. చూసారా, ఆదరణకర్తను ఆయన వెళ్తూ ఆదరణకర్తను ఉంచి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్ముడు ఎందుకున్నాడంటే ఆయన గొప్ప ఆదరిస్తాడు. తల్లి కంటే, తండ్రి కంటే, అన్నదమ్ముల కంటే, అక్క చెల్లెళ్ళ కంటే, భార్యాభర్తలు, బంధుమిత్రులు అందరికంటే ఎక్కువగా ఆయన ఆదరిస్తాడు. అందుకే ఆదరణకర్త అని ఆయనకు పేరు మరి కలిగి ఉన్నాడు. కాబట్టి నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేస్తున్నది. నీకు ఏమున్నా లేకున్నా నీ ప్రాణానికి గొప్ప ఆదరణ, నెమ్మది ఉంటే చాలు. ఫస్ట్ ఆదరణ ఉండాలి, తర్వాత నెమ్మది ఉండాలి. ఇవి రెండు ఉంటే కంపల్సరీ నువ్వు దేనికి కూడా భయపడవు. ఒంటరిగా ఉండొచ్చు, భయపడలేవు. పది మందిలో ఉన్నా భయపడలేవు. కొందరు చూడండి, ఒంటరి ఉన్నా భయపడతారు, పది మంది ఉన్నా భయపడతా ఉంటారు. కానీ ఎప్పుడైతే నీకు ఆదరణ ఉంటుందో, ఎప్పుడైతే నీకు నెమ్మది ఉంటుందో, నీ విశ్రాంతి పొందుకుంటావు. ఆయన దీవెనలు ఆశీర్వాదాలు నీకు సమృద్ధిగా ఇస్తాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన కలిగి ఉందాం. పరమ తండ్రి, నీకు వందనాలు. నా కాలు జరన నే అనుకొనగా నీ కృప నన్ను బలపరచుచున్నదని భక్తుని యొక్క తీర్మానం ఎంత గొప్పదో తండ్రి, నీకు వందనాలు. నిజమే నాయన, మా కాలు జారుతున్నప్పుడు, మేము ప్రమాద అంచులో ఉన్నప్పుడు నాయన మీ కృప మమ్మల్ని బలపరుస్తుంది, ఆదరిస్తుంది, ప్రమాదం నుంచి తప్పిస్తుంది, విడిపిస్తుంది, ఉన్నతమైన స్థితిలో నిలబెడుతుందయ్యా నీ కృప. మీ కృపకై వందనాలు. మీ కృపకై మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా అంతరంగంలో విచారములు హెచ్చుగా ఉన్నను తండ్రి, నీ గొప్ప ఆదరణ మాకు నెమ్మది, మా ప్రాణానికి నెమ్మది కలగజేయుచున్న తండ్రి, నీకు వందనాలు. ఇంత అద్భుతమైన దేవుడవు మాకు దొరికినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు వందనాలు, మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు వందనాలు, మీ దీవెనలతో నింపినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.